Hi, I'm Doctor Kiran Kumar Reddy, consultant pulmonologist, Unihealth Speciality Clinics, Kondapur. అసలు లింఫ్ నోడ్ టీబీ అంటే ఏంటి, దాన్ని ఎలా నిర్ధారిస్తారు, ఎలా ట్రీట్మెంట్ చేయాలి, అండ్ అది ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతుందా? ఈ లింఫ్ నోడ్స్ అనేవి మనకు ముఖ్యంగా నెక్లో అండ్ ఈ యాక్సిలా అంటే ఆర్మ్ పిట్లో అండ్ గ్రాయిన్ ఏరియాలో ముఖ్యంగా ఉంటాయి. ఈ టీబీ ఇన్ఫెక్షన్ వల్ల ఆ లింఫ్ నోడ్స్ ఎన్లార్జ్ అవ్వడం, కొన్నిసార్లు లోపల పస్ ఫామ్ అవ్వడం, కొన్నిసార్లు అవి బ్రేక్ అయ్యి బయటికి పస్ రావడం ఇలా కూడా ఉంటుంది. ఈ టీబీ ఇన్ఫెక్షన్ వల్ల లింఫ్ నోడ్ అనేది ఎన్లార్జ్ అయిందా లేదా అనేది తెలుసుకోవడానికి మనం ముఖ్యంగా ఈ ఎఫ్ఎన్ఏసి అనే టెస్ట్ కానీ లేదంటే బయాప్సీ అనే టెస్ట్ కానీ చేస్తాం. దానిలో మనం కొన్ని టెస్ట్స్ చేయడం ద్వారా టీబీకి సంబంధించిన చేంజెస్ ఉన్నాయా లేదా అనేది నిర్ధారించుకొని మనం మెడికేషన్ స్టార్ట్ చేస్తాం. ఈ టీబీ మెడికేషన్ అనేది లింఫ్ నోడ్స్లో మనకు లంగ్ టీబీ లాగే అరౌండ్ సిక్స్ మంత్స్ ఖచ్చితంగా వాడాల్సి ఉంటుంది. కొన్నిసార్లు రెస్పాన్స్ సరిగా లేనప్పుడు మనం దాన్ని ఎయిట్ టు నైన్ మంత్స్ వరకు కూడా మనం ప్రొలాంగ్ చేస్తూ ఉంటాం. అండ్ ఈ లింఫ్ నోడ్ ట్యూబర్క్లోసిస్ అనేది ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవ్వడం అనేది ఉండదు. ఒకవేళ వాళ్ళకి లింఫ్ నోడ్స్తో పాటు లంగ్స్లో కూడా కానీ టీబీ ఇన్ఫెక్షన్ ఉన్నట్టయితే అది వాళ్ళు కాఫ్ చేసినప్పుడు ఈ డ్రాప్లెట్స్ ద్వారా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ లింఫ్ నోడ్స్ టీబీ రేర్గా ఒకరి నుంచి ఒకరికి ఆ పస్ ద్వారా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, కానీ అదర్వైజ్ ఇది నార్మల్గా అంత కంటాజియస్ కాదు. సో వాళ్ళ దగ్గర ఉండడానికి కానీ వాళ్ళతో కలిసి ఉండడానికి కానీ మనం అంత ఆలోచించాల్సిన అవసరం లేదు.